సాక్షాత్తు ఇక్కడ మాకన కృష్ణుడు ఉన్నాడు, వేణుగోపాల స్వామి ఉన్నాడు, రాధాకృష్ణులు ఉన్నారు. సో ఆ రకంగా భక్తుల యొక్క సేవల్ని స్వీకరించడానికి స్వయంగా ఆ స్వామి దిగి వస్తాడనమాట. కృష్ణుడు ఆల్రెడీ ఈ యుగంలో కూడా మన మధ్యన ఆల్రెడీ దిగి వచ్చి ఒక అవతారంలో ఉన్నాడు, మన మధ్యన ఉన్నారు. ఎవరైనా అంటే కలికాలే నామరూప కృష్ణ అవతారం, నామరూపంలో మన మధ్యన ఉన్నాడు స్వామి. అంటే ఈ మంత్రాన్ని చెప్పగానే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, కృష్ణ అనగానే ఆ శబ్దం వస్తుంది చూశారు. ఆ శబ్దాన్ని మనం వినాలి. ఆ శబ్దంలోనే ఆ కృష్ణుడి యొక్క శబ్దావతారం ఉంది మాట, నామావతారం. భగవంతుడు విగ్రహ రూపంలో రాగలడు, శబ్దావతారంలో రాగలడు. విగ్రహ రూపాన్ని అర్చావతారం అంటాం మనం. ఈ నామాన్ని చెప్తే దాన్ని శబ్దావతారము అంటారన్నమాట. సో మనం ఈ భగవంతుడి యొక్క నామాన్ని మనం ఆశ్రయించి ఎప్పుడూ కృష్ణుని తలుచుకుంటే మనసు నిర్మలం అవుతుంది, మన జీవితాల్లో ఆనందాలు పెరుగుతాయి. సో అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరందరూ ఈ జన్మాష్టమి నాడు ఒక రెండు రకాల వ్రతాలు తీసుకోవాలి. ఒకటి, భగవద్గీతను ప్రతిరోజు ఒక శ్లోకమన్నా చదువుతానని. రెండు, ఈ భగవంతుడి నామాన్ని హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రతిరోజు చెప్తానని. ఆ రకంగా మీ జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు.